ఫైనల్గా కన్నప్ప మూవీ రిలీజ్ అయింది. సో రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఫస్ట్ హాఫ్ బాగోలేదు, సెకండ్ హాఫ్ బాగుంది, అందులోని ప్రభాస్ గారి ఎంట్రీతో సినిమా ఎక్కడికో వెళ్ళింది, ఇంకా క్లైమాక్స్ చెప్పక్కర్లేదు, చాలా బాగుంది అలా అంటున్నారు. ఓకే, ఈ సినిమా ద్వారా నేను ఎటువంటి రివ్యూ చెప్పదలుచుకోవట్లేదు. ఈ సినిమాకి కొంచెం అనాలిసిస్ చెప్దాం అనుకుంటున్నాను. ఈ సినిమా గురించి కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సినిమాకి భక్త కన్నప్ప మూవీ, కృష్ణరాజు గారి మూవీకి అసలు ఏంటి డిఫరెన్స్ ఉంది, అసలు ఏంటి ఏ సినిమా బాగుంది రెండాట్లో ఒకసారి మనం. ఈ కన్నప్ప మూవీ మంచు ఫ్యామిలీకి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మోహన్ బాబు గారికి, విష్ణు గారికి ఈ సినిమా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి గత కొంతకాలంగా ఎటువంటి హిట్స్ లేవు, వాళ్ళకి మార్కెట్ కూడా లేదు. ఈ సినిమా ద్వారా వాళ్ళు మళ్ళీ పుంజుకోవాలని ట్రై చేస్తున్నారు. సో అందులోని ఇది ఒక పాన్ ఇండియా సినిమాగా వచ్చింది. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టారని విష్ణు గారు చెప్పారు. సో ఈ సినిమా మొదలైన కాడి నుంచి ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ పెరగడానికి మెయిన్ రీజన్ ప్రభాస్ గారు, అది అందరికీ తెలిసిందే. సో ఇన్ కేస్ ప్రభాస్ గారు లేకపోతే అతనే ఒప్పుకున్నాడులే విష్ణు గారు. సో ఈ సినిమాకి అంత ఓపెనింగ్స్ రావని, ఈ సినిమా చూడడానికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపరని చాలామంది అన్నారు. సో అనడం కాదు, అది నిజమే. ఆల్రెడీ విష్ణు గారు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అంటే యాక్చువల్లీ వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు మంచు ఫ్యామిలీ అంటేనే ఒక డబ్బా ఫ్యామిలీ అంటూ ఉంటారు కదా, అంటే సొంత డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. అలాంటిది ఎంతలో కొంత మొత్తం మార్పు వచ్చింది. అసలు ఈ సినిమా ద్వారా విష్ణు గారిని ప్రజల్ని ఆకట్టుకున్నాడా లేదా అనేది తెలుసుకుందాం. ఈ సినిమా స్టార్టింగ్నే వాళ్ళ అమ్మాయిలతో స్టార్ట్ చేయడం జరిగింది. ఒక సాంగ్ వస్తుంది, బాగానే ఉంటుంది. ఆ తర్వాత విష్ణు గారి కొడుకు చిన్నప్పుడు తిన్నడుగా నటించాడు. సో అతని మాటలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, ఎందుకంటే అతనికి ఇంకా మాటలు కూడా సరిగ్గా రావు. కానీ ఇలాంటి డైలాగులు అందులో ఇంగ్లీష్ మీడియం పిల్లలు కాబట్టి తెలుగు డైలాగులు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సర్లే, అది పక్కన పెడితే సినిమా నాకు ఏంటంటే అక్కడ న్యూజిలాండ్ని తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఓపెన్ గ్రౌండ్ అయిపోయింది. అదంతా ఓపెన్ గ్రౌండ్. యాక్చువల్లీ ఓల్డెన్ డేస్లో అకార్డింగ్ టు శ్రీకాళహస్తి అంటే పొదలతోని చెట్లతోని అంతా కప్పేసి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే శుభ్రంగా ఖాళీ గ్రౌండ్ ఉంది. సో ఆ ఖాళీ గ్రౌండ్లో అంటే భారీతనం అనేది కనబడలేదు. ఇది ఒక పాన్ ఇండియా సినిమా, భారీ బడ్జెట్ సినిమా, కానీ అక్కడ భారీగా కనిపించలేదు. ఏదో అలా కొంతమందిని జనాలను పెట్టేసి ఏదో ఫస్ట్ స్టార్టింగ్లో ఒక అమ్మవారు అలా పోనడం అలా ఇంట్రెస్టింగ్గానే స్టార్ట్ అయింది. ఆ తర్వాత కొంచెం నార్మల్గా అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంత డిఫరెంట్గా ఉండదు. ఇంకా మోహన్ బాబు గారి క్యారెక్టర్ అయితే ఆయన నిజ జీవితంలో చేసిన క్యారెక్టరే, ఒక అహంకారిగా గొప్పలు చెప్పుకునే విధంగా నేనే శివభక్తులుగా అని ఇక్కడ కొత్తగా వాయులింగం అనేది తీసుకురావడం జరిగింది. అంటే వాయులింగాన్ని ఒక ఎక్కడో ఎవరు చూడకూడదు అతను తప్ప. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే అదేమో ఓపెన్ గ్రౌండ్లో ఉంటుంది, అక్కడ అది మొత్తం పక్క పక్కన అంతా ఖాళీ గ్రౌండ్. సో అక్కడికి ఎవడైనా వెళ్ళొచ్చు, కానీ ఇతను మాత్రమే వెళ్ళాలి, మిగతా వాళ్ళు వెళ్ళకూడదు. ఓకే, ఇతను వీళ్ళ అనుచరులు వెళ్ళకపోవచ్చు, మిగతా వాళ్ళు ఈజీగా వెళ్ళొచ్చుగా. అది ఎక్కడైనా సీక్రెట్ ప్లేస్లో ఉండి ఉంటే బాగుండేది. నెక్స్ట్ యాజ్ యూజువల్గా హీరోయిన్ గారి ఎంట్రీ ఉంటుంది. హీరోయిన్ గారు కొంచెం పొదుపుగా బట్టలు వేసుకున్నారు. అంటే అది మనం ఆ సంస్కృతి బట్టి ఆ బట్టలు వేసుకున్నారేమో అని అనుకోవచ్చులే, అది వేరే విషయం. సో అంటే పొదుపు బట్టలతోనే శివకు పూజలు చేస్తారు శివుడికి అనేది కామన్. ఈ సినిమా హీరోయిన్ ఎవరు అనుకుంటే శ్రీ విష్ణు సినిమా అయిన ఓం భీమ్ బుష్లో ఆ సినిమాలో నటించింది. సో ఈ సినిమాకి ఆమెకి 2 రొమాంటిక్ సాంగ్స్ ఉన్నాయి, బాగున్నాయి, గుడ్. ఇంకా అంతకన్నా చెప్పుకోదగింది ఏమీ లేదు. ఇక మనం సినిమాకి మెయిన్ పాయింట్ ఏంటంటే సినిమా చాలా వరకు కొన్ని ఫైట్ సీన్స్, కొన్ని హీరోయిన్తో రొమాంటిక్ సీన్, ఒక సీన్ ఉంది, అది బాహుబలి నుంచి కాపీ కొట్టేశారు. సర్లే అవన్నీ పక్కన పెడితే సినిమాలో మనకి ఫస్ట్ హాఫ్ అంతా ఏమి అనిపించదు, అంతా ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. ఇంకా బాగుందిరా అనుకుంటే ప్రభాస్ గారు ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అక్కడి నుంచి మాత్రం సినిమా ఒక లెవెల్లోకి వెళ్ళిపోద్ది, మామూలుగా ఉండదు సినిమా. సో భక్తుడిగా మారాక ఒక సాంగ్ ఉంటుంది, శివుడి సాంగ్, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మోహన్ బాబు గారికి విష్ణు గారికి లాస్ట్ సీన్ ఉంటుంది. అక్కడ యాజ్ యూజువల్లీ కళ్ళు తీసేసే సీన్ ఉంటుంది, అది బాగుంటుంది, చాలా బాగుంటుంది సినిమా. అక్కడ వరకు ఎండింగు అండ్ ప్రభాస్ గారి నుంచి సినిమా అంతా బాగుంటుంది. సినిమాని 3 గంటలు పెట్టి తప్పు చేశారు. ఏ 2 గంటలు పెట్టి ఒక ఇంపార్టెంట్ సీన్స్ నుంచి మిగతా అనేది కట్ చేసి ఉంటే సినిమా చాలా బాగుండేది. ప్రభాస్ గారి నుంచి అంటే క్లైమాక్స్ అంతా బాగుంది కాబట్టి సరిపోయింది. ఓకే, సినిమా బాగానే ఉంది, గుడ్. ఇంకా ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాల్సిందే. ఇక ఈ సినిమాకి పాత సినిమాకి కొంచెం డిఫరెన్స్ తెలుసుకుందాం. సో విష్ణు గారు పాత సినిమాలతో కంపేర్ చేస్తే ఈ సినిమాలో చాలా వరకు బాగానే యాక్ట్ చేశారు, ట్రై చేశారు, ప్రయత్నించారు కదా, గుడ్. అలాగే ఆయన బాడీ పికప్ అంటే ఫిట్నెస్ అంతా చాలా బాగుంది. అంటే కొంచెం మరి ఈయన కొత్త కాబట్టి ఇలాంటి సినిమాలు ఓకే పర్వాలేదు, బాగానే నటించాడు అని అనిపించుకోవడానికి బాగానే ఉంటుంది. కృష్ణరాజు గారి యాక్టింగ్ అది చెప్పక్కర్లేదు, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇక్కడ ఈయనది ఇప్పుడు తరానికి తగ్గట్టుగానే పర్వాలేదు, బాగానే నటించారు. ఇంక హీరోయిన్స్ వస్తే, ఇక్కడ హీరోయిన్ విషయానికి వస్తే ఇవిడంతా ఓపెన్గా చాలా పొదుపు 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 డ్రెస్సులు వేశారు. అక్కడ వాణిశ్రీ గారు అయితే పద్ధతిగానే అనిపించారు. అంటే మరి అప్పుడు తరానికి అప్పుడు అలా తీశారు, కానీ ఏదైనా ఒకటే తరం సినిమా ఇది. కానీ ఏంటంటే ఇప్పుడు తీయడం వల్ల ఇలా ఈ విధంగా తీశారేమో అని అనుకోవచ్చు. కానీ క్లైమాక్స్ ఇప్పుడు క్లైమాక్స్ బాగుంది. ఈ కొత్త సినిమాలో కన్నప్ప సినిమాలో క్లైమాక్స్ బాగుంది. అంటే అది ఇది ఒకటే క్లైమాక్స్. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కళ్ళు తీసే వెంటనే మోహన్ బాబు గారు ఒక సాంగ్ వస్తుంది, అది బాగుంటుంది, మొత్తం అక్కడ గ్రాఫిక్స్ అంతా బాగుంటుంది. కానీ అదే పాత సినిమాలో ఇమ్మీడియట్గా ప్రత్యక్షమైపోవడం, ఇలాగ వరం అందించడం అలా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే నువ్వు భక్త కన్నప్పగా పేరు మారుతుంది, నీకే పూజలు ముందు పూజిస్తారు, తర్వాతే నన్ను అన్నట్టుగా బాగానే పెట్టారు. ఆ తర్వాత నాకేం అక్కర్లేదు, నన్ను మీదతో కలిపేయండి అంటాడు కదా విష్ణు గారు. సో ఇక్కడ కన్నప్ప అదే తిన్నడు. సో ఇమ్మీడియట్గా కాంతిని మొత్తం అతన్ని కాంతిలా మాది డిసపియర్ అయిపోయి వెంటనే శివుడిలో కలిసిపోద్ది. నాకు అర్థం కాని భయ్య ఏంటంటే మరి వాళ్ళ వైఫ్ని ఏం చేస్తారు భయ్యా? అక్కడేమో వైఫ్ని వదిలేసాడు, ఇక్కడ తీసుకెళ్ళిపోయాడు ఇతన్ని. మరి what about wife position? అదే ఓల్డ్ సినిమాలో అయితే ఇద్దరిని కలిపి తీసుకెళ్ళిపోతారు. సో అది బాగుంది. నేను వెంటనే ఆ పాత సినిమా చూశాను. అసలు ఇద్దరిని తీసుకెళ్లారు, ఒకరిని తీసుకెళ్లారు, ఇద్దరిని తీసుకెళ్ళిపోయాడు శివుడు. కానీ ఇక్కడ ఏంటంటే ఓన్లీ విష్ణు గారిని తీసుకెళ్ళారు. మరి what about heroine, మరి వైఫ్ ఆయన అలా వదిలేసి వెళ్ళిపోతారా? అదే నాకు అర్థం కాలేదు ఇక్కడ. ఈ సినిమాలో మోహన్ బాబు గారిది చాలా తక్కువ పాత్ర. ఎందుకంటే ఫస్ట్లో ఒకసారి కనిపిస్తారు, మధ్యలో ఒకసారి ప్రభాస్ గారితో, ఆ తర్వాత క్లైమాక్స్లో. మరి పాత సినిమాలో నాగభూషణ్ గారు నటించారు, ఆయన చాలా సీన్లో కనిపించారు. సో కొంచెం డిఫరెంట్ ఉంది, అంటే అక్కడ ఎక్కువగా పెట్టారు, ఇక్కడ తక్కువగా పెట్టారు, అంతే తేడా. ఇంకా ప్రభాస్ గారికి ఈ క్యారెక్టర్ పాత సినిమాలో అయితే లేదు. అక్కడ శివుడు అంటే ఇక్కడ ముగ్గురు ముగ్గురు పాత్రలుగా అంటే మూడు చోట్లకి వెళ్తారు కదా, అదే వైఫ్ దగ్గరికి అండ్ మోహన్ బాబు గారి దగ్గరికి అండ్ నెక్స్ట్ విష్ణు గారి దగ్గరికి, అంటే కన్నప్ప దగ్గరికి, తిన్నడు దగ్గరికి. కానీ పాత సినిమాలో మూడు క్యారెక్టర్లనే శివుడే పూజిస్తాడు, శివుడే ఆ పాత్రలో వచ్చి వాళ్ళని కన్విన్స్ చేస్తాడు. ఇక్కడేమో కొత్తగా ప్రభాస్ గారిని పెట్టారు. అంటే ప్రభాస్ గారిని పెట్టకపోతే మరి సినిమా ఎవరు చూడరు కదా, అందుకనే ప్రభాస్ గారిని ఈ రుద్ర క్యారెక్టర్ని పెట్టడం జరిగింది. సర్లే, ఓవరాల్గా మనం పాత సినిమాతో కంపేర్ చేయడం కన్నా, ఎందుకంటే పాత సినిమా ఎప్పుడో వచ్చింది. సో ఇప్పుడున్న జనరేషన్ అసలు పాత సినిమా గురించి చూసే ఉండరు. ఒకవేళ చూడమన్నా ఇప్పుడు చూసే సీన్ కూడా ఉండదు, ఎందుకంటే చూడలేరు, ఓల్డ్ సినిమా కదా. సో అసలు కృష్ణరాజు గారు అంటే కూడా పెద్ద కొంతమంది తెలియకపోవచ్చు. సో ఆ విధంగా మనం కంపేర్ చేసుకోగలిగితే ఈ సినిమా బెటరే. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడున్న వాళ్ళకి బాహుబలి అంటే బాగా తెలుసు, మగధీర అంటే తెలుసు. సో అందులో రిలేటెడ్గా ఉంది కాబట్టి కొన్ని సీన్లు, సో ఇది ఈ సినిమా నచ్చే అవకాశం ఉంది కొంతమందికి. అంటే కొంచెం ట్రిమ్ చేస్తుంటే స్టోరీ ఇంకొంచెం బాగున్ను, అంటే కొన్ని ఇంపార్టెంట్ సీన్లు మాత్రమే పెట్టుకుని ఉంటే సినిమా బాగున్ను. ఎందుకంటే అసలు ఇంపార్టెంట్ సీన్ అనేది ప్రభాస్ గారితోనే స్టార్ట్ అవుద్ది. సో ముందంతా కొన్ని సీన్లు అతికించినట్టు ఉంది. సర్లే, బట్ ఓవరాల్గా విష్ణు గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన చాలా బాగా నటించారు నిజంగా. ఎందుకంటే పాత సినిమాలతో కంపేర్ చేస్తే ఆయన సినిమా డి సినిమా ఉంటుంది, అదే బ్రహ్మానందం గారితో కామెడీ చేస్తారు కదా శ్రీహరి గారు. ఆ సినిమాలో ఆయన చాలా బుద్ధిగా యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత సన్నమైపోవడం, ఇంకే సినిమాలు పెద్దగా హిట్ కాకపోవడంతో ఆయన మర్చిపోయారు జనం.
సో ఇలాగ ట్రోల్స్ చేయడం ద్వారా ఆయన్ని గుర్తుపెట్టుకున్నారు తప్ప మ్యాక్సిమం సినిమాల ద్వారా అసలు మంచు ఫ్యామిలీలో ఎవరిని గుర్తుపెట్టలేదు. ఇక్కడ మంచు ఫ్యామిలీలో వీళ్ళిద్దరూ ఎక్కువగా ట్రోల్ చేసేది వాళ్ళ అక్కనే అండ్ మోహన్ బాబు గారిని, విష్ణు గారిని. సో ఇప్పుడు అలా విధంగా పాపులర్ అయ్యారు. సో ఆయన యాక్టింగ్ ఏంటి, అసలు మనోడు ఎంతవరకు నటించాలో ఇవన్నీ తెలీదు. సో ఇప్పుడు ఈ సినిమాతో మనోడు యాక్టింగ్లో చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేశారు, బాగా చేశారు. దానికి తగ్గట్టుగానే సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ సాంగ్ కొంచెం డిఫరెంట్గా ఉన్నా ఆ శివుడి సాంగ్స్ బాగున్నాయి. సో రొమాంటిక్ సాంగ్స్ అంటే వినడం కన్నా చూడడానికి ఎక్కువ <laughs> ఇంపార్టెన్స్ చూపిస్తారు కదా. సర్లే ఇంకా పక్కన పెడితే మ్యూజిక్ అయితే ఓకే ప్లస్. ఇక విష్ణు గారి యాక్టింగ్ is good. ఇంకా మోహన్ బాబు గారు ఇలాంటి యాక్టింగ్లు చింపేస్తారనే విషయం తెలుసు. ఎందుకంటే మోహన్ బాబు గారు ఒక అద్భుతమైన యాక్టరే, కాదంటలే. కానీ ఎప్పుడైతే వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం మొదలుపెట్టారో సో జనం వాళ్ళ యాక్టింగ్ చూడడం మానేశారు. నిజమే కదా. అయితే యాక్చువల్లీ మోహన్ బాబు గారు ఒక మంచి యాక్టరే, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఎప్పుడైతే ఆయనకి ఆయన గొప్ప చెప్పుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఎవరికి నచ్చదు. ఎందుకంటే వాళ్ళ గొప్పలు పక్క వాళ్ళు చెప్తే బాగుంటుంది తప్ప మనమే చెప్పుకుంటే అది సెల్ఫ్ డబ్బా అయిపోద్ది. అలా మనం అతని యాక్టింగ్ గుర్తించడం మానేసాం. సో ఈ సినిమాలో ఆయన తగ్గ యాక్టింగ్ అయితే సూపర్ చేశారు, గుడ్. ఇంకా విష్ణు గారు చెప్పాల్సిన అవసరం లేదు, అద్భుతం. హీరోయిన్ తన తగ్గట్టుగానే బాగానే చేసింది. ఇక్కడ స్పెషల్ క్యారెక్టర్ల గురించి మాట్లాడుకుందాం. సో పాన్ ఇండియా సినిమాలు తీయడం మొదలుపెట్టాక ఒక్కో భాష నుంచి ఒక్కోళ్ళని అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ప్రత్యేక క్యారెక్టర్ అని చెప్పి తీసేసుకుంటున్నారు కదా. సో ఇక్కడ మోహన్ లాల్ గారి క్యారెక్టర్ కూడా ఎంతసేపు ఉండదు, 10 మినిట్స్ ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్లో వస్తుంది. అంటే శివుడు మారువేషంలో అర్జునుడి దగ్గరికి వచ్చి వాళ్ళతో యుద్ధం చేసినట్టు ఏదో చిన్న సీన్ బాగానే ఉంది, పర్వాలేదు, బాగానే ఆయన తగ్గట్టుగా నన్ను బాగానే చేశారు. ఇంకా శరత్ కుమార్ తమిళ పరిశ్రమ కదా, సో ఆయన తగ్గట్టుగా ఆయన క్యారెక్టర్ తగ్గట్టుగా తిన్నడు తండ్రిగా బాగా యాక్ట్ చేశారు. ఒక సెకండ్ హాఫ్ వరకు ఆయన ఉంటాడు. ఇక ప్రభాస్ గారు రావడంతో సినిమా ఊపు అందుకుంటుంది. ఎంతలా అంటే సినిమా మీద అందరికీ ఒక ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. సో ఆటోమేటిక్గా అందరూ ఇన్వాల్వ్ అయిపోతారు. అక్కడ మంచి మంచి డైలాగులు ఉంటాయి, పెళ్లి మీద కూడా బాగుంటుంది. సో సినిమా సూపర్. ఇంకా అక్కడి నుంచి సినిమా హిట్ అయిందో లేదో పక్కన పెడితే సినిమాను మాత్రం విష్ణు గారు చాలా కష్టపడి చేశారు. అంటే అందులో సగం అంత ఇంట్రెస్ట్గా లేకపోవచ్చు, కానీ ఒక సగం బాగానే ఉంది కాబట్టి సినిమా చూడొచ్చు. సో మంచి సినిమానే అందించారని మనం అనుకోవచ్చు.